Nellore జిల్లాలో పెన్నా నది ఒడ్డున నిన్న హత్యకు గురైన జాకీర్ హుసేన్ నగర్కి చెందిన సుల్తాన్ బేల్దారి పనులు చేస్తుంటాడు. మద్యం తాగడానికి పెన్నా నది ఒడ్డుకు వెళ్ళాడు. మైపాడు రోడ్డుకు చెందిన నాగరాజు, కలీం కలిసి అప్పటికే అక్కడ మద్యం తాగుతున్నారు. ఈ క్రమంలో మద్యం తాగుతున్న క్రమంలో వారి ఇరువురికి గొడవలు గొడవలు జరగ్గా నాగరాజు, కలీం కర్రలతో కొట్టి ఆయన్ను చంపేశారు. తరువాత నిందితులు పోలీస్ స్టేషన్కు వెళ్లి లొంగిపోయారు. మిగిలిన సమాచారం తెలియాల్సి ఉంది.